Hey guys, welcome back to my mini vlog. ఈరోజు మన వ్లాగ్లోకి వచ్చి ఒక మంచి రెసిపీ అయితే చూసేద్దాం. సో ఈరోజు మనం చూస్తున్నది వచ్చి గోరు చిక్కుడుగా, అదేనండి మొటిక్కాయ ఫ్రై అనమాట. సో ఫస్ట్ తీసుకున్న మొటిక్కాయల్ని ఇలా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని బాగా మరుగుతున్న వాటర్లో వేసి బాగా ఉడికించాలన్నమాట, కొద్దిగా సాల్ట్ వేసి. సో ఇదంతా ఉడికిపోయిన తర్వాత స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకొని దీనికి కావాల్సిన పౌడర్ అయితే రెడీ చేసుకోవాలి. పౌడర్లోకి కొన్ని గ్రౌండ్ నట్స్, ఉప్పు, కారం, తెల్లగడ్డ వేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత దీనికి పోపు రెడీ చేసుకోవాలి. సో పోపుకొచ్చి స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, ఆనియన్స్ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అదంతా ఫ్రై చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయని వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈ చిక్కుడుకాయలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఆవిరైపోయేంత వరకు మంచిగా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే వేసి కలుపుకోవాలన్నమాట. ఇది మంచిగా తాలింపుగా చేసుకోవచ్చు, అలాగే రైస్లో కలుపుకొని లంచ్ బాక్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.